జూన్ ఒకటిన విశాఖపట్నంలో రెండు కోట్ల మందితో యోగా దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించనుందని, దీనికి ముఖ్య అతిథిగా భారతదేశ ప్రధానమంత్రి హాజరవుతున్నట్లు పొదిలి నగర పంచాయతీ కమిషనర్ కెఎల్ నారాయణరెడ్డి తెలిపారు. యోగా దినోత్సవం పురస్కరించుకుని ప్రకాశం జిల్లా పొదిలిలో ఉచిత యోగా అభ్యసన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజలందరూ యోగా చేయడం వల్ల వారి వారి విధి నిర్వహణలో ఎంతో ఉత్సాహంగా ఉంటారని, అనారోగ్య సమస్యలు కూడా దరి చేరవని తెలిపారు. జూన్ ఒకటి నిర్వహించే యోగా దినోత్సవానికి విశాఖపట్నం పోవాలని అనుకునే వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, వారందరికీ ప్రయాణ సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ప్రజలు, విద్యార్థులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, మేనేజర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతకంటే మీరు ఇంకా ఎక్కువ మంది వస్తానంటే కూడా నేను మీ అందరికీ కూడా ఇక్కడ అన్ని వసతులు నేను కల్పించగలుగుతా. వచ్చినందుకు మీకు వాటర్ కల్పిస్తాము, స్నాక్స్ ప్రొవైడ్ చేస్తాను, అలాగే సౌండ్ సిస్టమ్ మీకు ఇస్తాం, కార్పెట్స్ కూడా మీకు అందరికీ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి మనం అన్ని విధాలుగా వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించే సిద్ధంగా ఉన్నాం. అలాగే జూన్ ట్వంటీ ఫస్ట్న మన వైజాగ్లో మన గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, గౌరవ సీఎం గారు వీళ్ళ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించబోతున్నారు. కాబట్టి ఆ కార్యక్రమానికి మినిమం మినిమం అంటే రెండు కోట్ల మంది దీంట్లో హాజరు పరిచేలాగా ప్లాన్ చేయమని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మన టౌన్లో కూడా ఎవరైనా ఆ కార్యక్రమానికి వైజాగ్ వెళ్ళాలనుకుంటే మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళని ఆ కార్యక్రమానికి మనం తరలించడం జరుగుతుంది. వాళ్ళకి అన్ని వసతులు కూడా అక్కడ కల్పిస్తారు. అందువల్ల దయచేసి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మన ప్రభుత్వం వారు మన మీద చూపినటువంటి శ్రద్ధ, మన ఆరోగ్యం పట్ల వాళ్ళు చూపిన శ్రద్ధని, ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీ ఆరోగ్యాలు మీరు సరిగ్గా కాపాడుకోవాలి.